చెప్పండి. ఏం
మాది వంపుగూడ అండి, కాప్రా దగ్గర. ఈసారి మాట్లాడతాడు.
సార్ మాట్లాడతారా? చెప్పండి సార్, ఏంటి?
నా పేరు సాంబశివరావు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో వల్లభనగర్ రిజిస్ట్రేషన్ ఆఫీస్లో నాలుగు ప్లాట్లు కొన్నా ఈ వెంచర్లు. ఈ అంటే దాదాపు ఇప్పటికే నలభై ఏళ్ళు, నాలుగు దశాబ్దాలు అయిపోయింది. ఈ ఈ ప్రేమసాగర్, ఈయన పేరు కుక్కిరాలు కాదు, తాలిబన్ ప్రేమసాగర్ అనాల. ఈయన రెండు వేల నాలుగు నుంచి మా ప్లాట్లు ఎమ్మడిపడి భయపెట్టి భయభ్రాంతులు చేసి అతి సౌకర్యిస్తారా అది చంపేస్తాం, మాకే అమ్మాలా, మీరు అమ్ముకో, మీరు ఉంచుకున్నా కానీ మేము రానివని చెప్పి ప్రైవేట్ దాదాలను పెట్టి పాకిస్తాన్ పీఓలే పీఓకి లేకనే మనం వెళ్ళొచ్చు, కానీ మా ప్లాట్లు మేము వెళ్ళలేకపోతున్నాం రౌడీల దెబ్బకి. ఎంత ప్రమాదం ఉందో చూడండి ఆ ప్రేమసాగర్ తాలిబాన్ ఎఫెక్ట్. కనుక మరి యువకుడు revanth reddy సొంత ఎమ్మెల్యే అనుకోకుండా, మెజారిటీ ఉందో లేదో చూసుకోకుండా ప్రజలకి న్యాయం చేయాలంటే ప్రేమసాగరం డైరెక్ట్ పిలువు, నీకు ఎన్ని ప్లాట్లు ఉన్నాయి, ఏడు వందల ఏడు ప్లాట్లు నువ్వు ఎన్ని కొన్నావు, నువ్వు ఈసీలు అప్లై చేయి, వాళ్ళు అప్లై చేస్తారు, న్యాయం చేస్తే అప్పుడే తెలిపోద్ది. ఇది జ్యుడిషియల్ పోలీసు మాకు సంవత్సరాలు సంవత్సరాలు రెండు దశాబ్దాలు తిరగలేక తిరుగుతున్నాం వీళ్ళ చుట్టూ పోలీస్ స్టేషన్లు, కోర్టులు, కోర్టులో వాడికి ఎక్కడ సపోర్టింగ్ మెటీరియల్ లేదు, ఏదో కేసు వేయటం, డ్రాగన్ చేయటం, సంవత్సరాలు సంవత్సరాలు వీళ్ళకి నీరసం వచ్చి వీళ్ళు అమ్ముతారు, వీళ్ళ పిల్లలకి ప్లాట్లు ఎక్కడో తెలియదు, వీళ్ళు ఎన్నాళ్ళు బతుకుతారనే ఒకే ఒక దొంగ బుద్ధితో మమ్మల్ని భయప్రాంతం చేస్తున్నారండి. ఇవాళ కూడా మేము ఎల్ఆర్ఎస్ మొత్తం కట్టేసాం ప్లాట్లు. ఇవాళ మీరు కూడా మా నంబర్లు తీసుకొని మామూలుగా కంప్యూటర్లు కొడితే ఈసీలు మా పేరే వస్తాయి, ఎల్ఆర్ఎస్ మా పేరే వస్తాయి. పొజిషన్ ఏంటంటే దొంగ ఉన్నాడు అక్కడ, మేము పోయి పది మంది పోయినప్పుడు ఏం రాడు, ఇద్దరు ముగ్గురు పోయినప్పుడు అటాక్ చేస్తున్నాడు. పొజిషన్లో ఉన్నాం పది పది పదిహేను మంది ఇదిగా పోతే పడక కట్టి పడగొడుతున్నాడు. ఒక రకంగా చెప్పాలంటే తాలిబాన్ కాడికి భయంకరమైన వ్యక్తి మన సికింద్రాబాద్ హైదరాబాద్లో. మరి revanth reddy గారు యువకుడు సీఎం కాబట్టి ఫ్యూచర్ ఉంది కాబట్టి ఆయనకి ఇలాంటి తాలిబాన్ నుంచి మామూలు ప్రజలు మేము చేమలు లాంటి వాళ్ళం, పుట్టలాగా పెట్టుకుంటే ఆ పుట్టల దూరి మొత్తం వీళ్ళు కోట్లు కోట్లు సంపాదించుకుంటున్నారు. అరికట్టి ఆ తాలిబాన్ నుంచి మాకు న్యాయం చేయించి శాంతియుతంగా మా ప్లాట్లో మేము వెళ్ళగలిగే స్థితికి తీసుకొచ్చి మేము ఇల్లు కట్టుకొని నివసించుదాం అనుకుంటున్నాం.
No.
ఆ సహాయం చేయాలి
చేస్తారనుకుంటున్నారు రేవంత్ గారు ఈసారి గట్టిగా ఈ గవర్నమెంట్ చేయాలి.
revanth reddy యువకుడు కాబట్టి చేయాలా, అతనికి ఒక పార్టీ అని కాదు, యువకుడు చేయాలి.
Right, thanks.